Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వెంకటరమణ తండ్రి వెంకట
కళ్యాణ దినములు కదిలొచ్చినాయి. ఆనాటి నుండి నీ వారాటపడుతూ అతని మదిలో దాచిపెట్టేవు. వెన్న వంటి వాడే నీకు నచ్చాడు. నిన్ను పోలిన బాధనున్నాడు వాడు. నీ కొరకు ధ్యాసతో నలుగుతున్నాడు. వేటగాడనుకుని కొట్టించినావు. గుర్తు చెప్తా ఇంకో తల్లి. ఆదిదేవుడు వాడు నారాయణుండు, శ్రీనివాసుని పేర మొసలుచున్నాడు. ఏది ఏమైనా నిన్నే పెండాడతాడు. నీ కొరకు ధ్యాసతో నలుగుచున్నాడు. నీ కోరికలు తీర్చ నిలచి ఉన్నాడు. మాట తప్పక నీవు అంగీకరించు. నీ కొరకు ఒక తల్లి అడగవచ్చును తల్లి. మాట తప్పక నీవు అంగీకరించు. శ్రీరస్తు శుభమస్తు కళ్యాణమస్తు. శ్రీరస్తు శుభమస్తు కళ్యాణమస్తు. శ్రీరస్తు శుభమస్తు కళ్యాణం.
వెంకటరమణ తండ్రి నిత్యాభిషేకములే నిత్యము రమణ. వజ్రమకుటంబుతోను వెంకటరమణ తండ్రి శంకు చక్రధారుడవే తిరుమల
చేస్తున్నాము అని ఆ సంకల్పాన్ని నేను చెప్తాను చక్కగాను. దాంతోపాటు మీరు తర్వాత చెప్తారు కానీ శ్రీ భగవదనుజ్ఞయా భగవతః కైంకర్య రూపం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే మహావిష్ణోః రాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవారాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదిక్ప్రదేశే భగవద్భాగవత ఆచార్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానోదయమానేనాః అస్మిన్ అస్య పేసపాడి బదరే నారాయణాచార్య మంగళాశాసనపూర్వకం అద్య సాయంకాలపూర్వక శ్రీ అలర్మేల్ మంగా పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామినః కళ్యాణ మహోత్సవే అస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య.
సౌభాగ్యం మాధవీలతామదేవ సహకుటుంబానాం బాంధవానాం భక్తస్య యజమానస్య నాగలోత్రోద్భవ రాజారావు సంపత్నే సౌభాగ్యం వరుణశ్రీనామదేవస్య సహకుటుంబ బాంధవానాం భక్తస్య యజమానస్య శ్రీవత్సగోత్రోద్భవ వెంకటరమణ సంపత్నే
వెంకటరమణ తండ్రి సుందరాకారుడవే తిరుమల రమణ. ఓంకార రూపుడవే వెంకటరమణ తండ్రి ఉగ్ర నరసింహుడవే వెంకటరమణ.
ఆయినే దేవరాయనే దూర్వారాం దుష్మణే ప్రదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే.
కాండాత్ కాండే తులసి అక్షదాన్
కాండాత్ కాండా ప్రణోహంతే పురుష పురుష పరి ఏవానో దూర్వేవ్రతం శాస్త్రేణ సదేన చ యాతదేన ప్రదరోజి శాస్త్రేణ విరోధి తస్యాస్తే దేవేస్తగే విదైమ అభిషావయమ్మ
అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధర
శిరసాధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే. చామంతికా ముకుల చంపక పారిజాత పున్నాగజాతి కరవేర రసార పుష్పైః
మల్లికా పుష్పాన్ పూజయామి దేవేశ్వర వాసుదేవః.
విశ్వక్సేనాయ నమః.
తులసి అక్షత పుష్పే పూజయామి ఓం శ్రీ విశ్వక్సేనాయ నమః.
ఓం సకల వివిధ ప్రౌఢ సైన్యాదినాథాయ నమః.
ముద్రధరాయ నమః.
ఓం చక్రధరాయ నమః.
శంఖధరాయ నమః.
ఓం దండధరాయ నమః.
మేఘశ్యామాయ నమః.
ఓం శమనిమకుటాయ నమః.
పీతవస్త్రధరాయ నమః.
ఓం శుభాంగాయ నమః.
లలితధనుజాయ నమః.
ఓం సూత్రపతి సమేతాయ నమః.
నానావిధ పరిమళ పుష్పాన్ పూజయామి మే ధూపాయ ధూపం.
ఇమే ధూపా శోభితా దివ్యధూపాదివాసితా భూతా బ్రహ్మపవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిः.
సర్వదేవానాం ధూప ఇంద్రక్షదాం
ఆగ్రాపయామి. విశ్వక్సేనాయ నమః. ఉద్దీప్య శ్వేతదీపం
నైవేద్యం.
ఓం భూః భువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. సత్యంతర్సంవాస్యేన వర్షించామి సమర్పయామి. పాదవృక్షాలయం ముఖవాసనార్థం తాంబూలం సమర్పయామి.
మానోహి
నీరాజనం.
మానోహి
పరిపాలయ.
సన్మంగళాని
శ్రీరస్తు నిత్యసన్మంగళాని భవంతు. గోవింద.
అతో దేవాయ సువర్ణ మంత్ర దక్షిణ అక్షదానియ విజేతో వయస్తో వయస్తో సుధాశ్రేష్ఠమాయ కర్మణ ఆప్యాత్మక్రియా దేవ భాగమూర్జస్వదే మయస్వదే ప్రజాపతిరణమేవ అయక్ష్మాతనయే సునమగం సౌరస్యేదే పరమాంత ధ్రువాస్మిన్ గోపదవశాతపృథ్వీర్మాక్షపశోన్పాహి అగ్నాయ సున్నో దేవేంద్రాభ్యామంతరాభ్యామంత్రస్కల్యాక్షదానియ అగ్నాయ
గృహాణో
సత్యమహేషే చన్నాదవేర్వేష్టయావ భవంతు
సవ్యాభిష్టవంతునః పాంచరాత్ర ప్రకారేణ సర్వనియమేన సర్వవిధాప్రకారేణ సర్వవిద్యుద్రవ్యైః పూర్వాచార్య శ్రీహస్తేన పూర్వాచార్యేణ గృహాత్ భగవత్పారాయణ నిత్యముక్తై శ్రీవైష్ణవై భాగవతైః సహ భగవత్పుణ్యాంబా కరిష్యే.
అవ పాంచరాత్ర ఓం నమో భగవతే శ్రీమన్నారాయణాయ భగవదాపరేణ భగవతా వీర్యేణ భగవత శిరజ భగవత్ కర్మ కరిష్యామి తద్భగవదా
శ్రీమన్నారాయణో ఇష్ట భగవాన్
పవిత్రో నారాయణః భగవాన్ వారాహో వర్తతాం భగవాన్ నారసింహో వర్తతాం భగవాన్ ప్రీతాం భగవాన్ శ్రీరామః
తత్పవిత్రగుం శ్రీనాథ ప్రీతాం భగవాన్ వారాహ
శ్రీనాథ ప్రీతాం భగవాన్ నారసింహ.
శ్రీనాథ ప్రీతాం భగవాన్ వామనః.
ఓం శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు విఘ్నమస్తు ఆయుష్ ఆరోగ్యమస్తు అజరమహ ఐశ్వర్యమస్తు.
ఐశ్వర్యమస్తు.
ఓం శాంతి
ఓం శాంతి శాంతి శాంతి.
శుద్ధయే రాఘవోభ్యస్తో వరా శుద్ధయేస్తవ
సింహోస్తో వామనస్తుతయస్తవ
కర్మణ శుద్ధయే జాస్తో విష్ణు సర్వత్ర సంస్థితః
శరణాభరణాయ సోదా సంభాగృతం మమ
విజ్ఞానామరణాయస్తు స్వచ్ఛనాజనార్దన
సర్వత్ర రక్షణాయ సోగదా చక్రాదయ సదా.
యాగయజు
9 నిధులు ఉన్నాయట. నవనిధి నాయకుడు కుబేరుడు. సాక్షాత్తు శ్రీనివాసునికే డబ్బులిచ్చి నేటికి మనందరి చేత వడ్డీ కట్టించుకుంటూ ఉన్నటువంటి ఆ కుబేరుని కూడా పిలిచాము. ఇప్పటి వరకు మేము మెల్లిగా పిలిచామనుకున్నారో మరేమిటో మీరందరూ కూడా మా తాళానికి మీరందరూ ఏం చేయాలి? కరతాళం చేయాలి. ఆ కరతాళం చేస్తేనే ఈ చెప్పేటటువంటి పిల్లలకు కానీ చేయించేటటువంటి మాకు కానీ రెట్టించిన ఉత్సాహం. చూడండి, హరికథా కాలక్షేపాలు జరుగుతుంటే మధ్యలో నిద్రావస్థలోకి వెళ్ళిపోతే ఏమనేవాడు? శ్రీమద్ రమారమణ గోవింద అని మిమ్మల్ని జాగృతం చేయాలి.
శ్రీమద్రమారమణ గోవింద హాయ్. శ్యామల తనుర్మణి విరాజ మకుటాంగం.
శ్యామలతనుర్మణి విరాజమకుటాంగం
పుష్కరదన ప్రియదను ప్రథమ ఈశం
పుష్కరధన ప్రియదను ప్రణామీశం గీతం కోరిన.
వేరే
రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం, కన్నవారికి కన్నుల పండుగ కమనీయ భాగ్యం, మానవ జన్మకు మహిళా మహిత మంగళ వైభోగం. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం.
నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షరాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ భగవత్ పరబ్రహ్మణే నమః.
వెంకటరమణ తండ్రి ధర్మ సంస్థాపకుడే తిరుమల రమణ పద్మావతి
ప్రత్యేకం మళ్ళీ చెప్పక్కర్లేదు.